హాయ్ అండి. ఫామ్ గార్డెన్లో అంటే నేను కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన కదా, దాంట్లో బీర మొక్కలు నాటిన కదా. అండ్ ఇక్కడ చూడండి, బీర మొక్కలకి బీరకాయలు అయితే ఇక్కడ చూడండి మంచిగా వచ్చినాయి చూడండి. ఇగో ఈడొకటి వచ్చింది, ఇక్కడ చూడండి ఇక్కడ ఒకటి వచ్చింది. బీరకాయలు సూపర్ వస్తుంది చూడండి. పిందెలు వచ్చినాయి అనమాట. ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూడండి ఈడొకటి ఉంది. అంటే పైనుంచి చూపించుకుంటూ వస్తాం మీకు. ఇగో పిందెలు ఈడొకటి ఉంది, మళ్ళీ ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇగో చూడండి కింది వరకు ఇగో ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ వరకు ఒకటి ఉంది. ఇంకా చాలా ఉన్నాయండి. చూస్తారు కదా మన గార్డెన్లో, చూస్తుండగానే మన గార్డెన్లో అయితే పంట అయితే వస్తూనే ఉంది చూడండి. బీరకాయలు అయితే మస్తు వస్తున్నాయి. నేను సాయంత్రం వాటర్ పట్టడానికి ఇక్కడికి వస్తున్నా. వాటర్ పట్టి వీటికి మంచిగా పాలినేషన్ చేసేసి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే మంచిగా అయినాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇట్లా నేను పాదులు కట్టుకున్నానండి. కట్టుకుంటే మంచిగా పై దాకా పాకుతుంది. పిందెలు అయితే సూపర్ వస్తున్నాయి. భూమిలో అయితే బలం చాలా ఉందండి. మంచిగా భూమిలో బలం ఉన్నందుకు మంచిగా వస్తుందన్నమాట. చూస్తారు కదా మన న్యూ గార్డెన్లో పంట ఎలా వస్తుందో. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మన Bobbili Anitha's Terrace Garden అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మనం కలుద్దాం. బాయ్.